భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్యవైశ్య మహాసభ మరియు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ 77వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని అంబజార్ గాంధీ చౌక్లోని గాంధీ విగ్రహానికి పూలమాలతో నివాళి అర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంగ్లేయుల నుండి భారతదేశానికి స్వాతంత్రం సాధించిన నాయకులలో మహాత్మా గాంధీ మహాత్ముడు అని, తాను అహింస మార్గంలోనే నడిచి అహింసతోనే స్వాతంత్రం సాధించామన్నారు. అదేవిధంగా సింగరేణి రోజువారీ పారిశుద్ధ కార్మికులకు, బాలాజీనగర్ సుద్దిమల్ల గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ మండల అధ్యక్షుడు పొద్దుటూరు నాగేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అరవైపల్లి రాధాకృష్ణ, వాసవి క్లబ్ అధ్యక్షులు ఆర్ఆర్ రవికుమార్, కార్యదర్శి కటకం సత్యేంద్ర కుమార్, కోశాధికారి నాగరాజు, మున్సిపాలిటీ మాజీ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వర్లు, సాంబమూర్తి తదితరులు పాల్గొన్నారు.
महात्मा गांधी अमर रहे, महात्मा गांधी रहे, महात्मा गांधी अमर रहे, महात्मा गांधी अमर रहे, महात्मा गांधी।
అట్లా తీసుకున్న వాళ్ళని వెనక్కి వెళ్ళిపోమ్మను.
ఇదన్నా శేఖర్ గారు,
మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఎల్లందుల పట్టణంలో ఉన్నటువంటి వాసవి క్లబ్ వారి ద్వారా మరి వారైతే ఏదైతే ఆలోచనలు ఉన్నారో మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడచడానికి ఈ పట్టణానికి సంబంధించినటువంటి 60 కుటుంబ సభ్యులతో పాటు ఈ ప్రాంతానికి సంబంధించిన శాసనసభ్యులుగా, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా, కౌన్సిలర్లు అందరూ కూడా గొప్పగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి వారందరూ కూడా పేరు పేరున నమస్కారం, నమస్కారం. దేశం కోసం ఎన్నో పోరాటం చేసి త్యాగాలైనటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతిని పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆచరణ మేరకు ఏదైతే వారికి ఉన్నటువంటి దేశం కోసం పేదలు, నిరుపేదల్ని, బడుగు బలహీన వర్గాల్ని పెద్ద ఎత్తున ముందు చేసుకోవాలని చెప్పి ఒక లక్ష్యంతో ఉన్నటువంటి వారి మరి కార్యక్రమం ఎంత గొప్పగా జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో పేదలైనటువంటి వారందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేయడానికి మరి పెద్ద ఎత్తున వాసవి క్లబ్ వారు మరి నిర్ణయించుకోవడం జరిగింది. తప్పకుండా వారందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం సందర్భంగా జరుపుకుంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు.